నమస్తే అండి. ఈ వీడియోలో కనిపిస్తున్న ఈ చెట్టు ఇవి ముందు అడవి ప్రాంతాల్లో కనిపించేవి. ఇప్పుడు ఉద్యానవనంలో మరియు వివిధ కంపెనీ సంస్థల వీటిని పెంచుతున్నారు. సైంటిఫిక్ నేమ్ Tabebuia rosea అని పిలుస్తారు. మరియు సాధారణంగా రోసీ ట్రంపెట్, టెకోమా మరియు రొబరోసియా అని ఇతర దేశాల్లో పేర్లతో పిలుస్తారు. ఇవి 8 రకాల కుటుంబాలు ఉంటాయి. చెట్టు చూడడానికి మందపాటి కొమ్మలతో బెరడు బూడిద నుండి గోధుమ రంగులో ఉంటాయి. ఆకులు వేరియబుల్ సైజులో 5 కరపత్రాలు కలిగి పుష్పాలు లైట్ పింక్ రంగులో 5 రేఖలతో ట్రంపెట్ ఆకారంలో ఉండి ఆకర్షణీయముగా కనిపిస్తాయి. చెట్టు కాయలు పొడవుగా రెప్పాల చెట్టు కాయలను పోలి ఉండి గింజలు లేత గోధుమ రంగులో ఉంటాయి. తెలుగులో కొన్ని ప్రాంతాలలో లోకల్ పేరుతో వసంతం రాణి మరియు వసంత చెట్టు అని పిలుస్తూ ఉంటారు. ఔషధ ఉపయోగాలు: చెట్టు యొక్క బెరడు, వేర్లు, పుష్పాలు మరియు ఆకులను మలేరియా, క్యాన్సర్ల వంటి సమస్యలకు తొలగించడానికి టానిక్ రూపంలోనూ మరియు కషాయాలను తయారు చేయడానికి మెడిసినల్లో వినియోగించబడతాయి. అలాగే రక్తహీనత, చర్మంపై వాపులు, జ్వరాలు, టాన్సిల్ వాపు నొప్పిని తగ్గించడానికి మరియు అనేక ఇతర రుగ్మతలకు చికిత్స చేయడానికి వైద్యులు ఉపయోగిస్తారు. ఇందులో కొన్ని రకాల క్యాన్సర్లకు సాధ్యమయ్యే చికిత్సగా ఒక్కసారి అధ్యయనం చేయబడిందని, చెట్టు భాగాల్లో కొంతమేరకు విషపూరిత దుష్ప్రభావాల కారణంగా ఇప్పుడు తక్కువగా పరిగణించబడుతుందని వైద్యులు చెబుతారు.